నా బిడ్డ లెక్క చదివిన వాళ్ళని కూడా ఏ పని అడిగినా వాళ్ళు చేసి పెట్టా, ఆ పని చేసి పెట్టా. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తాం. ఎవ్వరు కూడా ధైర్యపడకుండా మీరు ధైర్యంగా ఉండండి. మీ ఎవ్వరు మేము ఉన్నాం, ఎవ్వరేం పీకలేవాడు. ఇలా చిన్న ప్రభుత్వం లేదా భయపడకండి. 6 నెలలు 7 నెలలు కూడా మీకు నేను చెప్తున్నాను, నా మనసు చెప్తున్నది, నా అయ్యప్ప స్వామి చెప్తున్నాడు. 6-7 నెలలు కూడా మన ప్రభుత్వం ఉంటాం మనం తప్పక. మన ప్రభుత్వం వస్తుంది, మీరు ధైర్యంగా ఉండాలని చెప్తున్నా. అందరూ ధైర్యంగా ఉండి ముందరకు పోదాం అందరం కలిసి కూడా. మీ అందరికి కూడా ఈ 5 సంవత్సరాలు మీరు సర్పంచులుగా గ్రామాలు అభివృద్ధి చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఇదే విధంగా మళ్ళీ కూడా సర్పంచులు రావాలి మీరే అని చెప్పి మళ్ళీ 5 సంవత్సరాలు మీ ఆధ్వర్యంలో గ్రామాలు ఇంకా అభివృద్ధి జరగాలని చెప్పి నేను మనసారా.
కేసీఆర్ గారి ప్రభుత్వం ఎట్లయితే నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు మా సర్పంచ్ల కాలం కూడా నా భూతో నా భవిష్యత్తు. మళ్ళీ ఇట్లాంటి కాలం రాదు, ఇట్లాంటి సర్పంచులు రారు, 100% గ్యారంటీ. ఇట్లాంటి ఫండ్స్ కూడా రావు మళ్ళీ. మీరు చూస్తూ ఉండండి, మీరందరూ కూడా ఇంకా 40-50 ఏళ్ళు బతారు మీరు అందరూ. మీరు చూడండి, గత 5-10 ఏళ్లలో వచ్చిన ఫండ్స్ కానీ జరిగిన పనులు కానీ మళ్ళీ భవిష్యత్తులో జరగవు. జరిగిన చిన్న చిన్న కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు నిజాన్ని చెప్పాలంటే ఇక రూలింగ్ గవర్నమెంట్ నేను, కానీ అప్పుడు నాకు కూడా గుర్తుంది, ఆ ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇచ్చినప్పుడు నాకే బాధ వేసింది, అసలు ఎందుకు వాళ్ళకి ఎందుకు మధ్యలో ఉప సర్పంచ్లకు చెక్ పవర్ అని చెప్పి నాకు కూడా బాధ వేసింది. కానీ కొన్నిసార్లు మనము పెద్ద మనుషులు డిసైడ్ చేసి మనం ఏం అనలేం, కానీ ఆ ఉప సర్పంచ్లు ఇక లాస్ట్ చివరికి మీకు కూడా తెలుసు, కరోనా వచ్చినాకనే మన బిల్లు కష్టాలన్నీ మొదలైనాయంటే కరోనా వచ్చినాకనే కష్టాలు మొదలయ్యాయి నిజానికి. కానీ ఇన్ని పనులు నేను ఎప్పుడు అందరికి అంటుంటా, మీ అందరికి కూడా తెలుసు, మీ అందరి అనుభవంలో ఉంది, కేసీఆర్ గారి యుగం ఇది స్వర్ణయుగం. నిజం చెప్పాలంటే కేసీఆర్ గారి యుగం స్వర్ణయుగం. మన చిన్నప్పుడు పుస్తకాలు చదువుతున్నాడు, ఆ యుగంలో ఇది జరిగినది. కేసీఆర్ గారి యుగమే తెలంగాణకు స్వర్ణయుగం. ఆ స్వర్ణయుగంలో గ్రామాలకు స్వర్ణయుగంలో ఉన్న సర్పంచ్లు మీరు, మంచి సర్పంచ్లు మీరు. ఒకటి. రెండోది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళ రాజకీయం బాగా దగ్గర చూస్తున్నా, ఈ మధ్య దగ్గర చూస్తున్నా, ఇప్పుడు దూరంగా చూస్తున్నా, దగ్గర చూస్తున్నా. నిజం చెప్పాలంటే మన పార్టీ సర్పంచ్లకున్న నిజాయితీ, మన పార్టీ సర్పంచ్లకున్న రెస్పాన్సిబిలిటీ, జిమ్మెదారి కానీ వాళ్ళకి లేదు. వాళ్ళకి కేవలం పదవులు, అలంకరణ, పదవులు అంటే వాళ్ళే కాదు, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ నాయకులు అట్లే ఉన్నారు. అంటే వాళ్ళ నాయకులకు ఇదే ఫోన్లు, అందరి ఫోన్లు చేయాలి, బెదిరియాలి, ఆఫీసర్లు రోజు బెదిరియాలి, ఇట్లాంటి మనుషులు వాళ్ళు. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేనుంటా మీ ఎంట. సెంట్రల్ గవర్నమెంట్ అసలు తీయలేదు అప్పుడు. ఇప్పుడు మీరు చూడండి, ఇంకా నిజానికి నాకు మీకు తెలుస్తలేదు, పార్లమెంట్ ఎలక్షన్ కానీ మీకు తెలుస్తుంది, 100% వీళ్ళు మోటార్లు మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్నారు వీళ్ళు. ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకొరకే మొన్న సెంట్రల్ గవర్నమెంట్ అదనంగా వీళ్ళకి 9,000 కోట్లు అప్పులు ఇచ్చింది. మొన్ననే కేంద్ర ప్రభుత్వం వీళ్ళకు 9,000 కోట్లు అప్పు ఇచ్చింది. దేనికి తెలుసా వీళ్ళు ఒప్పుకున్నది? రైతులకు మీటర్లు పెడతారు. మరి ఏం చేద్దాం అప్పుడు మనం? వాళ్ళకి తల వంచుదామా? మనం తల వంచుదామా? మనం చెప్పండి, ఏం చేద్దాం మనం?
జెండా బట్టి ఆ మీటర్లు తీసుకుపోయి అన్ని ఆ ఇంట్లోకి ఆ మెడలు తగిలిద్దాం. ఆ మీటర్లు తీసుకుపోయి ఊరుకుందాం. మీటర్లు పెడితే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.